ఈరోజు మనం గోంగూర చికెన్ ఎలా తయారు చేసుకోవాలో టేస్టీగా చూసేద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే 2 టమోటాస్, ఇంకా ఒక ఆనియన్, ఇంకా 6 పచ్చిమిర్చి, ఇంకా క్లీన్ చేసుకున్న chicken half KG chicken friends. ఈ కొలతలన్నీ సో ఎస్టిమేట్కి వేసేస్తూ ఉంటాం, తక్కువ ఎక్కువ అయితే కర్రీ అనేది టేస్టీ రాదు. సో అన్నీ మనం కొలత ప్రకారం వేసుకుంటే టేస్టీగా వచ్చింది ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే స్టవ్ మీద ప్యాన్ పెట్టి 100 ml oil పోసుకోవాలి ఫ్రెండ్స్. ఎక్కువైనా కర్రీ తినలేము కదా, సో అందుకని. నెక్స్ట్ అయితే ఆనియన్స్ గోల్డెన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్లో కొంచెం కొబ్బరి, చెక్క, లవంగా వేసి మిక్సీ పట్టాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఆ పేస్ట్ అవన్నీ మాడకుండా చక్కగా తిప్పుకోవాలి. నెక్స్ట్ మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ వేసి కొంచెం సాల్ట్ వేసి కొంచెంసేపు మూత పెట్టి ఉంచాలి. చికెన్లో ఉన్న వాటర్ అన్నీ బయటకు వచ్చేస్తే దాంతో ఉడుకుతాయి ఫ్రెండ్స్. అప్పుడు ముక్కకు కూడా ఉప్పు పట్టిద్ది. మనం ఉప్పు వేసుకోవాలి. కల్లుప్పు అయినా పర్లేదు, సాల్ట్ అయినా పర్లేదు. నేనైతే ఇక్కడ కల్లుప్పు యాడ్ చేశాను ఫ్రెండ్స్. నెక్స్ట్ అయితే ఇలా తిప్పుకోవాలి అడుగంటకుండా. నెక్స్ట్ టమాటాస్ కోసుకున్నాం కదా, టమాటాస్ కూడా వేసుకోవాలి. టమాటా వేసుకొని టమాటాస్ మగ్గాలి. మళ్ళీ మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటేస్తుంది అనమాట. నెక్స్ట్ అయితే ఇవన్నీ అయిపోయినాక కారం వేయాలి. కారం వేసి 5 మినిట్స్ అయినా తిప్పుకోవాలి ఫ్రెండ్స్, లేకపోతే కారం వేయగానే చాలామంది వాటర్ పోసేస్తారు. అలా చేస్తే కారం స్మెల్ అనేది కర్రీలో ఇంకా వస్తుంది. సో కారం స్మెల్ అనేది రాకుండా ఉండాలంటే కనుక మనం ఫస్ట్ కారం వేసుకున్నాక 2 మినిట్స్ 2 మినిట్స్ తిప్పుకుంటూ ఉండాలి. అలా 6-7 మినిట్స్ ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత హాఫ్ గోంగూర వేస్తాం కాబట్టి ఒక గ్లాసు పోసి వాటర్ ఇంకా హాఫ్ పోయాలి గ్రేవీ కోసం. నెక్స్ట్ అయితే గోంగూర క్లీన్ చేసుకొని కడిగేసుకొని, చాలామంది దానిలో వేసేస్తారు ఫ్రెండ్స్, అందువల్ల గోంగూర ఉడకదనమాట. అక్కడక్కడ మెత్తగా అవ్వకుండా గట్టి గట్టిగా ఉంటుంది గోంగూర, తలుకులు తలుకులు కనిపిస్తుంది కర్రీలో. అలా అవ్వకూడదంటే కనుక వేరేగా సపరేట్గా ఇలా వాటర్ ఏం పోయకూడదు. గోంగూర క్లీన్ చేసుకున్న వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తోనే ఉడికించాలి గోంగూరని. ఉడికించి పప్పు గుత్తం మెదిపి నెక్స్ట్ ఆ వాటర్ అని ఇంకిపోయి మెత్తగా అయిపోద్ది కదా, ఈ లోపల మనం ఈ వాటర్తో చికెన్ అనేది చక్కగా ఉడికిపోద్ది, చికెన్ కర్రీలాగా అయిపోద్ది ఇక్కడ మనకి. దానిలో కొంచెం కరివేపాకు కొత్తిమీర వేసుకొని తిప్పుకొని నెక్స్ట్ అయితే మనం రుబ్బు పెట్టుకున్న గోంగూరని చికెన్ కర్రీలో వేసి ఓ 5 మినిట్స్ ఉంచి తీసేయడమే. టేస్టీ టేస్టీ గోంగూర చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. సూపర్గా ఉంది ఫ్రెండ్స్ కర్రీ అయితే. మీరు ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ చేసేయండి. బాయ్. వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి. ఇప్పుడే మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఒక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఈ రెసిపీ అయితే చాలామందికి వచ్చు, కానీ చాలామందికి ఒక ఐటెం తగ్గిస్తారు. సో అందుకని చెప్పి నేను పెట్టాను అనమాట ఫ్రెండ్స్. ఇలా చేసి.